ప్రియమైన దేవుని వాళ్ళారా, రోమపత్రిక 6వ అధ్యాయము మనము చదువుకుందామండి. ఇక్కడ చాలామంది కనిపించబడతారు, అంటే తప్పుగా అర్థం చేసుకునే అవకాశం కల్పిస్తూ ఉంటాడు అపవాది. బాగా గమనించాలి. ఇక్కడ కృపకే కానీ ధర్మశాస్త్రానికి మీరు లోనైన వారు కారంటే, ఇక్కడ బాప్తిసం గురించి మాట్లాడుతున్నప్పటికీ మరణం అనే బాప్తిసం అంటే నీటి బాప్తిసం కాదు. ఇక్కడ యేసుక్రీస్తులో మనల్ని మనమే తగ్గించుకుని యేసుక్రీస్తులో మనల్ని మనమే పరిపూర్ణంగా తీర్చిదిద్దుకుంటానికి యేసుక్రీస్తు అనే మరణము అంటే ఇక్కడ నీటి బాప్తిసం గురించి చెప్పట్లేదు. కానీ మనం ఒప్పుకోలు ఉంటారు కదండి, మనం పశ్చాత్తాపడి ప్రభువా నువ్వు ఉన్నావు ఆకాశం మహాకాశాలు నిన్ను పట్టజాలవని ఎప్పుడైతే మనము ఆయనను ప్రభుగా స్వీకరిస్తామో అన్న ఒక్కొక్కరికి ఇప్పుడు నాకు ఆత్మ ఉంది, మీకు ఆత్మ ఉంది, అందరు కూడా ఆత్మచేత నడిపింపబడాలన్న మాట గురించి ఇక్కడ మాట్లాడుతూ రోమపత్రిక 6వ అధ్యాయము 3వ వచనంలో నుంచి మనకి క్లియర్గా అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. కానీ మొదటి వచనం కాడి నుంచి మనం చదువుకుందాం. అలాగైనా ఏమందుము, కృప విస్తరింపవలని పాపం యందు నిలిచిందుమా? అంటే చాలామంది ఏమంటారంటే పాపం చేస్తేనే ప్రభు మనకు అర్థమవుతాడన్న ఆలోచనకు వచ్చేసారు. అక్కడ రోమా ప్రభుత్వం కానీ, రోమా ప్రభుత్వంలో ఉన్న యూదులు కానీ, యూదా ఇతరులు కానీ, అక్కడ ఉన్న అన్యజనులు కానీ ఇరువురు కూడా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు కృపని. అప్పుడు అంటారు రెండవ వచనంలో అంటాడైనా, అట్లన రాదు, పాపం విషయమై చనిపోయిన మనం ఇక మీదట ఎలాగ దానిలో జీవింతు? పాపం చచ్చిపోయింది. ఎలా చంపేశారు అయినా? యేసుక్రీస్తు ప్రభువారు ద్వారా పాపాన్ని ముళ్ళును విరిచేశారు. తర్వాత మూడవ వచనం, క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరం ఆయన మరణంలోనికి బాప్తిసం పొందుతారని మీరు ఎరగరా? అంటే మరణం అనే బాప్తిసం అండి ఇక్కడ. ఎప్పుడైతే మనం ఒప్పుకోలు ఉంటుందో, మనం పశ్చాత్తాపడతామో, మారు మనసు పొందుతామో, మారు మనసు పొంది ప్రభుని మనలో స్వీకరించుకుంటామో ఆ బాప్తిసం గురించి మాట్లాడుతున్నారు, నీటి బాప్తిసం గురించి కాదు ఇక్కడ. కాబట్టి నాలుగవ వచనం, కాబట్టి తండ్రి మహిమ వల్ల క్రీస్తు మృతుల నుండి ఎలా లేపబడునో అలాగే మనమును నూతన జీవనం పొందిన వారమై నడుచుకున్నట్లు మనమును బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతుంది. ఎప్పుడైతే గోధుమ గింజ గురించి ప్రభు అయితే యేసు ప్రభు గారు చెప్పారో యూదా ఇతరులకి, మన స్థితి కూడా అంతే. గోధుమ గింజ కప్పెట్టిన తర్వాత పాత తొక్కనైతే ఎలా విడిచిపెడతాదో, నూతనమైన మొక్క ఎలాగైతే ఎలా వస్తుందో, మనం కూడా అలాగా ఉజ్జీవించాము, మనం కూడా అలా లేపబడ్డాము. ఎవరి ద్వారా? ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా విశ్వసించడం ద్వారానే నూతన జీవం వచ్చింది మనకి. ఐదవ వచనం, మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యం గలవారమైన ఎడల ఆయన పునరుద్ధానం, ఆయన అన్న కాడికి యేసుప్రభు గారు నేను అక్కడ ఉదరహించి నేను మాట్లాడతానండి. మరియు క్రీస్తు మరణం యొక్క సాదృశ్యమందు క్రీస్తుతో ఐక్యం గలవారమైన యెడల క్రీస్తు పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు క్రీస్తుతో ఐక్యం గలవారమై ఉందుము. 6వ వచనం ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండాటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము మూల భాషలో ప్రాచీన పురుషుడనుంది, ఆ క్రీస్తుతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. తర్వాత చనిపోయిన వాడంటే యేసుప్రభు గారు. యేసుప్రభు గారు పాపం ఇంకేళ్తాక లేదు, ఇంకా పాపాన్ని చంపేశాడు ఆయన. చనిపోయిన వాడంటే యేసుప్రభు గారు. ఇక్కడ యేసుప్రభు గారి గురించి మాట్లాడుతున్నారు. చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు. ఆ తర్వాత మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులుండి లేచిన క్రీస్తు ఇక్కడ చనిపోడనియు. తర్వాత 9, మరణమును ఇక ఆయన మీద ప్రభుత్వము లేదని ఎరిగి క్రీస్తుతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాము. 10వ వచనం ఎలా అనగా ఆయన క్రీస్తు చనిపోవడ చూడగా పాప విషయమై ఒక్కసారే చనిపోయిన కానీ క్రీస్తు జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. నీవు కూడా జీవిస్తున్న పరిశుద్ధాత్మ ద్వారా నీవు కూడా దినదినము దినదినము అభివృద్ధి పొందుతున్నావు. పరిశుద్ధాత్ముడు నిన్నేం చేస్తున్నాడు? ఆయన సంఘములోకి ఆయన అభివృద్ధిని నీకు పరిచయం చేస్తున్నాడు. క్రీస్తు నీలో నివసిస్తున్నారు. అల్టిమేట్గా పరిశుద్ధాత్ముడు నీలో నివసిస్తున్నాడు. తండ్రి అయిన దేవుడు నీలో నివసిస్తున్నాడు. వాళ్ళు ముగ్గురు కూడా నీలో నివసిస్తున్నారు. ఒక్క నిరీక్షణే, ఒక్క విశ్వాసమే, ఒక్క నామమే మనము బాప్తిసం పొందితిమి. అదే నామం తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోకి, నామములోకు కాదు, నామములోకి గుర్తుపెట్టుకుని వెంటాడుతూ ప్రభుతో మనం ఐక్యపరచబడాలని ఇంతటితో ఈ మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తున్నాను. Thank you all. అందరికీ వందనాలు. ఈ మాటలు మీరు ఏమైనా విషయం ఇందులో ఏమైనా మీకు అభ్యంతరం పడితే కింద కామెంట్స్ పెట్టండి, మీకు దానికోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. All the best.